ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో local body elections in Telangana, తెలంగాణలో లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలపైన రాష్ట్ర మాజీ సీఎం KCR అన్నగారు కూడా ఒక కీలక అప్డేట్ సందేశం ఇచ్చారు. అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా శ్రేణులకు దిశానిర్దేశాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. అయితే మొత్తానికి ఫస్ట్గా మనకు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్ నిర్వహిస్తారా, లేక మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయా, లేదా మనకు స్థానిక సంస్థలే సర్పంచ్ ఎన్నికలే ముందుగా ఉంటాయా, ఆ డౌట్స్ వస్తున్నాయి. ఇటువంటి తరుణంలో మనకు రాష్ట్ర హైకోర్టు కూడా గడువుడించింది సిక్స్టీ డేస్ సమయం. ఆ సిక్స్టీ డేస్ కూడా మనకు ఒక ten fifteen days ten days కూడా గడిచిపోయాయి. మనకు సమయం కూడా లేదు, ఫార్టీ ఫైవ్ డేస్ మిగిలి ఉంది కాబట్టి తొందరగా నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఇక సర్పంచ్ ఎన్నికలే ముందుగా నిర్వహించే విధంగా ప్రభుత్వం ముమ్మర కసరత్తు ప్రారంభించింది. హైకోర్టు ఇచ్చినటువంటి గడువు లోపే ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మనకు వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇటువంటి తరుణంలో మాజీ సీఎం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి KCR అన్నగారు కూడా ఒక కీలక అప్డేట్ ఇచ్చారు శ్రేణుల్లో. అంటే గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా పార్టీ ప్రజల కంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేసినటువంటి పథకాలు అండ్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించి ముందు మొత్తానికి ఎన్నికలు ముందుకెళ్ళాలని చెప్పేసి, అలాగే ఎంపీటీసీ జడ్పీటీసీ మున్సిపల్ ఎన్నికలకు ముందుకెళ్ళడం బెటరా లేదా స్థానిక సంస్థలకు ముందుకెళ్ళడం బెటరా అనేటువంటి విషయంలో వెళ్తే కనుక KCR ఉద్దేశంలో కూడా పార్టీ సింబల్స్ ఉండవు కాబట్టి ముందుగా స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలే ముందుగా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి హితవు చేసినట్టుగా కీలక సమాచారం. అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీని కూడా మళ్ళీ గట్టెక్కించడానికి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అందరుగా కలిసికట్టుగా ముందుకు నడిచి ప్రజల్లో ఒక అవగాహనను కల్పించి తొందరగా మనకు వారం పది రోజుల్లో ఈ అంటే ఈ నోటిఫికేషన్ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కానీ ముందుగా నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి కీలక సందేశం ఒక కామెంట్ కూడా విసిరారు. మొత్తానికి దీంతో సంబంధించి చాలామందిలో ఉన్నటువంటి వాతావరణం, మొత్తానికి గ్రామాల్లో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అర్హులు కారు అనేటువంటి నిబంధన కూడా ఈసారి ఈసీ అబ్జెక్షన్ చేయకుండా ముందడుగు వేసింది. మొత్తానికి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా మొత్తానికి సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేయొచ్చు అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఈసీ కూడా ఒప్పుకున్నట్టే సమాచారం అందుతుంది. మొత్తానికి సర్పంచ్ ఎన్నికల లిస్ట్ కావచ్చు, మీ గ్రామ గ్రామాల జీపీ సమస్యలు కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్నీ అండ్ సర్పంచ్ అభ్యర్థికి కావాల్సినటువంటి విధి విధానాలు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయితే ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే బాగుంటుందా, లేదా ఎంపీటీసీ జడ్పీటీసీ మున్సిపల్ ఎన్నికలు కండక్ట్ చేస్తే బాగుంటుందా, ఇలా రకరకాల మీకు డౌట్స్ ఉంటాయి. మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని వ్యక్తం చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం తెలంగాణ యువకులకు కావచ్చు, రైతాంగానికి కావచ్చు అండ్ అవగాహన కల్పించడానికి తప్పకుండా ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్స్ను కూడా వన్స్ తెలియజేయండి. అండ్ చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.